వరుస చైన్ స్నాచింగ్ లతో బెంబేలెత్తించిన చైన్ స్నాచింగ్ దొంగలను రామగిరి పోలీసులు అరెస్ట్ చేశారు. రామగిరి పోలీస్ స్టేషన్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పెద్దపల్లి డీసీపీ బి రామరెడ్డి మాట్లాడుతూ రామగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో వరుస చైన్ స్నాచింగ్ ఘటనకు పాల్పడిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని తెలిపారు. జీడీనగర్ గ్రామం పాలకుర్తి మండలం నివాసి కొమ్రే ప్రణయ్, అతని స్నేహితుడు షేక్ సఫియుద్దీన్ ఇద్దరు ఆర్థిక ఇబ్బందుల కారణంగా కలిసి చైన్ స్నాచింగ్లకు పాల్పడినట్లు విచారణలో ఒప్పుకున్నారని తెలిపారు. ఈ నెల నాలుగున తెల్లవారుజామున లద్నాపూర్ గ్రామం ఓసీ టూ రోడ్డు పక్కన రేకుల షెడ్లో నిద్రిస్తున్న వృద్ధురాలిపై దాడి చేసి బంగారు పుస్తల తాడు గత సంవత్సరం అక్టోబర్ పదకొండున సెంటనరీ కాలనీ వీరాంజనేయ స్వామి గుడి సమీపంలో బైక్పై వెళ్తున్న మహిళ పుస్తల తాడును చైన్ స్నాచింగ్కు పాల్పడినట్లు తెలిపారు. మళ్లీ ఈ నెల ఎనిమిదిన బేగంపేట గ్రామంలోని మరో వృద్ధురాలి మెడలో బంగారు నానపట్టిని తెంపేందుకు ప్రయత్నించడంతో ప్రజలు రావడంతో అక్కడే వదిలేసి పారిపోయారు. కాగా ఈ రోజు ఇద్దరూ కలిసి చోరీ చేసిన బంగారాన్ని మహారాష్ట్రలో అమ్మేందుకు కాళేశ్వరం వైపు వెళ్తుండగా సెంటనరీ కాలనీ వద్ద రామగిరి పోలీసులు పట్టుకుని వారి వద్ద నుండి రెండు బంగారు పుస్తల తాడు, Bajaj Discovery bike, mobile phone స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. నిందితులను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన రామగిరి ఎస్ఐలు శ్రీనివాస్, దివ్య, ముత్తారం ఎస్ఐ రవికుమార్, సిబ్బంది గుర్రాల ఓదేలు, బంగ్లా రాజ్ కుమార్, దుబాసి రమేష్లను పెద్దపల్లి డీసీపీ రామరెడ్డి, ఏసీపీ మడత రమేష్లు రివార్డులతో సత్కరించారు.
Komre Pranay son of Nani, thirty years, కులం వడ్డెర, జేడి నగర్, పాలకుర్తి మండలం. A two Sheikh Safiuddin son of Samiuddin, ముప్పై సంవత్సరాలు, ముస్లిం, జేడి నగర్, పాలకుర్తి మండలం. ఒక దీంట్లో రికవర్ అయింది ఒక బంగారు పుస్తెల తాడు twenty one point three zero grams, ఒక బంగారు పుస్తెల తాడు twenty zero four five grams. Third Bajaj Discover bike, వీళ్ళు ఏదైతే బైక్ యూజ్ చేశారో ఆ bike number T S twenty two B zero double six two. ఇది ఎక్కడ కనబడ్డా మనం కొంచెం దీని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది. అట్లే బజాజ్ పల్సర్, రెండు మొబైల్ ఫోన్లు, వాళ్ళు వాడుకున్న మొబైల్ ఫోన్లు. దీంట్లో మా పోలీస్ బాగా కష్టపడి ఆ టవర్ లొకేషన్లో ఇది చేసుకొని విత్ ఇన్ షార్ట్ టైంలో షార్ట్ టైంలో పట్టుకోవడం జరిగింది.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coal belt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.